ప్రాచీన యూదుల జీవన విధానంలో పవిత్రత ఒక మూలస్తంభంలా మనకు కనపడుతుంది. దేవుని మందిరంలోనికి ప్రవేశించటం, యాజకుడు సేవ చేయటం, ప్రజలు పండుగలు జరుపుకోవటం, ఇవన్నీ ఒకే షరతుపై ఆధారపడి ఉండేవి. ఏమిటి ఆ షరతు అంటే, నేను పరిశుద్ధునై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై యుండుడి. కాబట్టి దేవుని పరిశుద్ధ పరిశుద్ధుడు కనుక ఇశ్రాయేలు పరిశుద్ధులై దేవుని మందిరంలోనికి ప్రవేశించాలి. ఇశ్రాయేలు పరిశుద్ధులై యాజక సేవ జరిపించాలి. ఇశ్రాయేలు పరిశుద్ధులై పండుగలు జరిపించాలని ఒక షరతు ఉన్నట్టు మనం చూడగలం. పవిత్రత అంటే ఏమిటి? కేవలం బయట శుభ్రత మాత్రం కాదు, కానీ అది దేవునితో దేవుని యొక్క గొప్పతనాన్ని తెలియజేసే ఒక గుణముగా మనం చూడగలం. ఇక అపవిత్రత అంటే ఏంటంటే, ఇశ్రాయేలీలు పాపం చేసిన, శవాన్ని తాగడం, వ్యాధి మొదలైనవి మనిషిని దేవుని సన్నిధికి రాకుండా వేరు చేస్తాయి. మీకు ఇంకా క్లుప్తంగా చెప్తాను. యూదుడు ఒక శవాన్ని తాకినా, ఒక శుద్ధి లేని చోట అడుగు పెట్టినా, యూదుడు ఏదైనా రోగం వచ్చినా అతను దేవుని సముఖానికి రాలేడు. అంటే దేవుని సన్నిధికి, దేవుణ్ణి ఆరాధించడానికి అర్హత లేకుండా పోయినట్టు మనం చూడగలం. కేవలం ఒక శవాన్ని తాకటం, లేదా పాపం చేయటం, లేదా ఏదైనా రోగం రావటం, ఇలాంటి పరిస్థితుల్లో ఒక పాపి, ఒక యూదుడు దేవుని సన్నిధికి వచ్చి బొల్లర్పి దేవుని సన్నిధికి వచ్చి ఆరాధన చేసుకున్నట్టుగా మనం చూడగలం. ఇలాంటి సందర్భాల్లో దేవుడు ఒక ప్రత్యేకమైన ఆజ్ఞనిచ్చినట్టుగా మనం చూడవడం, అదే ఎర్రని పేయ్య అనే ఆజ్ఞ. ఈ ఎర్రని పేయ్య ఆజ్ఞ గురించి మనం దాని యొక్క మూలం ఏంటి, దాని యొక్క ప్రత్యేకత ఏంటి మనం గమనిస్తే, సంఖ్యాకాండం పంతొమ్మిదవ అధ్యాయంలో దేవుడు మోషేకి అలా చెప్పినట్టు మనం చూడగలం. ఇశ్రాయేలు సంతతికి ఒక పెయ్యను తెప్పించము, దానిలో ఒక్క నల్ల నల్లటి ఘాటు లేకుండా, ఏ లోపం లేకుండా యోకు కులం కానీ పశువు కావాలి. ఈ పెయ్య యొక్క ప్రత్యేకత ఏంటని మనం గమనిస్తే, అది పూర్తిగా ఎర్రగా ఉండాలి, ఒక్క నల్లటి వెంట్రుక కూడా లేవకుండా అది ఎర్రగా ఉన్నట్టు మనం చూడగాలి. రెండో సంగతి అంటే లోపం లేకుండా ఉండాలి, దేహంలో ఎటువంటి దోషం లేకుండా, ఎటువంటి రోగానికి గురవకున్న పశువు కావాలని దేవుడు చెప్పినట్టు మనం చూడగలం. ఇక మూడో సంగతి ఏంటంటే యోకు కులంగాని పశువు కావాలి, అది ఎప్పుడు పని చేయకుండా పని చేయకుండా ఉండే ఒక పశువు కావాలన్నమాట. అప్పుడు ఈ బలిని, ఈ పెయ్యని ఇస్రాయేల్ ఎలాగ బలి అర్పించాలో దాని ప్రక్రియను కూడా చెప్పినట్టు మనం చూడగలం. దీన్ని ఇశ్రాయేలు పట్టణం వెలుపలికి తీసుకెళ్ళాలి. సహజంగా వాళ్ళు బలులు మొత్తం యెరూషలేము దేవాలయంలో జరుగుతాయి, కానీ ఈ బలి మాత్రం పట్టణం వెలుపలికి తీసుకెళ్ళి దాన్ని పూర్తిగా దహనం చేయాలి. తోలు, మాంసం, ఎముకలు సహా దాన్ని పూర్తిగా దహనం చేసి దాని బూడిదను శుద్ధ జలంలో కలిపి ఆ నీటిని అపవిత్రులపై చల్లితే వారు శుద్ధులవుతారు. ఇక్కడ అపవిత్రులు అంటే ఎవరు అంటే పాపం చేసిన వారు కానీ, అపవిత్రమైన చోట వెళ్ళిన గాని వెళ్ళిన వారు కానీ, రోగం వచ్చిన వారు కానీ, వీళ్ళు అపవిత్రులు. వీళ్ళు దేవుని సన్నిధి రావడానికి ఆటంకపరిచేదంటే వారి ఈ పరిస్థితులు అన్నమాట. అప్పుడు ఈ పెయ్యను బలర్పించి దాని బూడిద తీసుకొచ్చి శుద్ధ జలంలో కలిపి అది అపవిత్రులపై చల్లితే వాళ్ళు శుద్ధులు అవుతారు. అప్పుడు వారు దేవుని సన్నిధికి వచ్చి ఆనందంగా ఆరాధన చేసుకునే పరిస్థితులు ఉన్నట్టు మనం చూడగలం. ఇది పవిత్రత కోసం దేవుడిచ్చిన ప్రత్యేకమైన ఆజ్ఞగా మనం చూడగలం. ఇక యూదా సాంప్రదాయంలో పాత నిబంధన నుండి నేటి వరకు శవాన్ని తాకిన వారు మాత్రమే కాదు కానీ యాత్ర చేసిన యాజకులు కూడా శుద్ధి కోసం ఈ బూడిదను వాడేవారు అన్నమాట. యాత్రికులు, యాజకులు కూడా శుద్ధి కోసం ఈ బూడిదను వాడేవారు. దేవాలయ పూజలు జరగడానికి కూడా ముందు ఈ శుద్ధి అవసరమని వాళ్ళు భావించాలన్నమాట. అంటే యాజకులు దేవాలయ పూజలు జరగడానికి ముందు శుద్ధ శుద్ధ జలంలో కలిపిన బూడిదను తీసుకొని వారు చల్లుకొని దేవుని సన్నిధికి వెళ్ళి ఆ పూజలు జరిగించినట్టుగా మనం చూడగలం. ఇది మోషే కాలం నుండి రెండవ దేవాలయం వరకు కొనసాగింది. క్రీస్తు శకం ఏడి డెబ్బైలో రోమన్ సైన్యం దేవాలయాన్ని ధ్వంసం చేసేంత వరకు ఈ సేవలు జరిగించినట్టుగా మనం చూడగలం. తర్వాత యాజక సేవలు ఆగిపోయినట్టుగా మనం గమనించగలం. ఎర్రని పేయ్య అనే ఆజ్ఞ అప్పటికీ అంతే నిలిచిపోయినట్టుగా మనం చూడగలం. ఇప్పటికీ యూదులు నమ్ముతున్నారు ఎర్రని పేయ్య లేకుండా దేవాలయ పూజలు జరగవని వారు బలంగా నమ్ముతున్నారు. కాబట్టి నేటి యూదుల నమ్మకం ఏంటంటే, ఇప్పుడు కూడా యూదులు ఒక విషయాన్ని బలంగా నమ్ముతారు. మూడవ దేవాలయం నిర్మించడానికి ముందు ఒక ఎర్ర ఎర్రని పేయ్య త్యాగం తప్పనిసరి అని వారు బలంగా నమ్ముతున్నట్టు మనం చూడగలం. ఈ ఇందులో భాగంగా టెంపుల్ ఇన్స్టిట్యూట్ అనే యెరూషలేములోని ఒక మతపరమైన సంస్థ ఈ ఉద్దేశంతో ప్రత్యేకమైన పేయలను పెంచుతున్నట్టుగా మనం చూడగలం. అమెరికా, ఇజ్రాయెల్ నుండి ప్రత్యేకమైన జాతి పశువులను తెచ్చి ఏ మచ్చలు లేకుండా పెంచినట్టు మనం చూడగలం. ఇది సోషల్ మీడియాలో కూడా వచ్చినట్టు మనం చూడగలం. ఒక్క నల్లటి వెంట్రుకున్న అది పూర్తిగా బలికి అనర్హతంగా పరిగణించబడుతుంది. వారి నమ్మకం ఏంటంటే ఇది కేవలం శుద్ధి కోసం మాత్రమే కాదు కానీ మెస్సియా రాకకు సిద్ధమని వారు నమ్ముతారు. ఇక మూడవ దేవాలయానికి ఎర్రని పేరుకున్న గొప్ప సంబంధం ఏంటంటే, యూదా మతంలో కేవలం యూదా మత గ్రంథాల్లో అనేక గ్రంథాలు చెబుతున్నాయి, మూడవ దేవాలయం నిర్మించకపోతే మెస్సియా రాడని వారు నమ్ముతారు. అందువల్ల ఎర్రని పేయ్య అనే ఆజ్ఞ త్యాగం జరగాలని వారు నమ్ముతూ టెంపుల్ మౌంట్ పరిసరాల్లో కూడా దేవాలయం కోసం సిద్ధతలు జరుగుతున్నట్టు మనం చూడగలం. కానీ రాజకీయ మతభేదాల వల్ల అది సాధ్యపడలేదు. యూదులు మళ్ళీ మూడవ దేవాలయం కట్టడానికి వారు ఎన్నోసార్లు పూనుకుంటున్నా కానీ అది రాజకీయ మతభేదాల వల్ల అది సాధ్యపడట్లేదు. అయినా ఎర్రని పేయ్య సిద్ధం చేయడంలో వారి ప్రాధాన్య ప్రాధాన్యత పనిగా కొనసాగుతున్నట్టు మనం సోషల్ మీడియాలో వారు చేస్తున్న విధి విధానం మనం గమనించగలం. ఈ విశ్వాసం వెనక ఉద్దేశం ఏంటి మనం గమనిస్తే, యూదులకి ఇది కేవలం పశువు మాత్రమే కాదు కానీ వీళ్ళు దేవుని సన్నిధికి తిరిగే వీళ్ళ గొప్ప మార్గంగా వాళ్ళు భావిస్తారు. వారి దృష్టిలో ఎర్రని పేయ్య బూడిద అపవిత్రులను తొలగించే పవిత్ర యొక్క సూచనగా వాళ్ళు నమ్ముతున్నారు. కానీ మనం ఒక ప్రశ్న వేసుకోవాలి, దేవుని సముఖానికి చేరటం పశువు బూడిదతో సాధ్యమా, లేక మరింత గొప్ప బలి కావాలా? పాత నిబంధనలో పశువు బూడిద బలర్పించి దాని బూడిద జల్లుకుంటే పవిత్రులు అవుతారు. ఆ పవిత్రులు దేవుని సన్నిధికి వెళ్ళి ఆరాధన చేసుకుంటారు అన్నమాట. ఇది పాత నిబంధనలో ఉన్న ఆజ్ఞ. ఇప్పటికీ ఇదే నమ్ముతున్నామా మనం నమ్మితే, ఇక క్రైస్తవ దృష్టిలో ఇది నెరవేరిన ఆజ్ఞగా మనం చూడగలం. ఇది యేసులో నెరవేరిన గొప్ప ఆజ్ఞగా మనం చూడగలం. ఎలా చెప్పగలమంటే, ఎర్రని పేయ్య అనేది పట్టణం వెలుపల దహిస్తారు. యేసు ప్రభు కూడా పట్టణం వెలుపల ఆయన చనిపోయినట్టు మనం చూడగలం. ఎర్రని పేయ్య అనేది శుద్ధి చేస్తుంది. క్రీస్తు రక్తం కూడా మనం శుద్ధి చేస్తున్నట్టు మనం చూడగలం. హెబ్రీ పత్రిక తొమ్మిది పదమూడు పద్నాలుగు ఆయన చెప్తున్నాడు, క్రీస్తు రక్తం మీ మనసాక్షి ఎంతో శుద్ధి చేయనని లేఖనం చెబుతున్నట్టు మనం చూడగలం. ఎర్రని పేయ్య అనేది తాత్కాలికమైన శుద్ధి మాత్రమే, యేసు రక్తం శాశ్వతమైన శుద్ధి. ఇక మనం యూదా సాంప్రదాయ ఆచారంలో ఉండకుండా ఇది క్రీస్తులో నెరవేరిందని మనం నమ్మాలి. కానీ యెరూషలేం ప్రాంతం వారు, ఇప్పుడున్న యూదా వారు ఇదే నమ్ముతున్నట్టు మనం చూడగలం. ఈ విషయాన్ని యోహాను కూడా ఇదిగో లోక పాపం మోసుకొను దేవుని గొర్రెపిల్లని చెప్పినట్టు మనం చూడగలం. కాబట్టి ఆ పాత నిబంధనలో ఉన్న ఎర్ర పెయ్యే యేసు ప్రభుగా నెరవేర్చిన ఆజ్ఞగా మనం చూడగలం. పెయ్య శుద్ధి చేసింది శరీరాన్ని మాత్రమే, కానీ యేసు ప్రభు మన మనసును, మన ఆత్మని, మన హృదయాన్ని మొత్తం శుద్ధి చేస్తున్నట్టుగా మనం చూడగలం. నేటికి విశ్వాసికి పాఠం ఏంటంటే, మనం తెలుసుకోవాల్సింది యూదుల సాంప్రదాయ ప్రకారం ఎర్రని పేయ్య అనవసరమని తెలుసుకోవాలి. కానీ క్రైస్తవులకైతే యేసు ప్రభు బలి, ఈ ఎర్రని పేయ్య ఛాయ యేసు ప్రభు నిజస్వరూపమని నమ్మాలన్నమాట. ఆయన బలి ఒక్కసారే జరిగింది, శాశ్వత రక్షణ ఇచ్చినట్టుగా మనం చూడగలం. ఆ బలి తర్వాత మనం దేవుని సముఖానికి చేరి ఆయన్ని ఆరాధిస్తున్నట్టుగా మనం చూడగలం. కాబట్టి పాత నిబంధనలో ఎర్రని పేయ్య యేసు ప్రభు యేసు ప్రభు దాన్ని నెరవేర్చినట్టుగా మనం చూడగలం. ఆ ఎర్రని పేయ్య ఛాయేమో ఎర్రని పేయ్య నిజ స్వరూపం క్రీస్తు. ఈ ఎర్రని పేయ్య ఆజ్ఞ పాత నిబంధనలో ఒక పవిత్రమైన సంకేతకం, కానీ నేటి విశ్వాసికి అది క్రీస్తులో నెరవేరిన రహస్యం. యూదులు మూడో దేవాలయం కోసం ఎదురు చూస్తున్నారు, కానీ క్రైస్తవులు యేసు అనే శాశ్వతమైన దేవాలయంలో ఉన్నారు. ఇక్కడ మనం ఏం నేర్చుకోవచ్చు అంటే ఈ పాఠం ద్వారా, పాత నిబంధనలో ఒక మనిషి అపవిత్రుడైతే దేవుని సన్నిధికి వెళ్ళకూడదు. అలాంటప్పుడు ఒక పెయ్యను తీసుకొచ్చి దాన్ని బలర్పించి ఆ బూడిదను పవిత్రమైన జలంలో చల్లి అది ఒక వ్యక్తి పాపం చేసిన వ్యక్తి మీద చల్లితే వాడు పవిత్రుడై దేవుని సన్నిధికి వెళ్తాడనమాట. అప్పుడు మనం అపవిత్రులం. మనం ఎలా దేవుని సన్నిధికి వెళ్ళామంటే అది యేసు ప్రభు అదే బయట అదే పట్టణం వెలుపల చనిపోయి మనందరినీ దేవుని సమ్ముఖాన్ని చేర్చినట్టు మనం చూడగలం. కాబట్టి యూదులు ఈ పాత నిబంధన విశ్వాసాన్ని ఇంకా నమ్ముతున్నట్టు మనం చూడగలం. కానీ మనం ఆయన కట్టిన దేవాలయంలో ఉన్న దేవునితో సంబంధం కలిగి ఉన్నట్టుగా మనం చూడగలం. కాబట్టి ఈ పాఠాన్ని విన్నందుకు మీ అందరికీ వందనాలు తెలుసుకుంటున్నాను.